హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పులిహోర ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా కొంచెం బేషనీలో రైస్ని తీసుకుని ఆరబెట్టుకుందామండి. తర్వాత ఒక గిన్నెలో చింతపండుని నానబెట్టుకుందాం. ఇది నానాక బాగా గుజ్జు తీసుకొని ఉడికించుకోవాలండి. చిక్కగా ఉడికించుకోవాలి. దాంట్లో కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, కల్లుప్పు ఉంటే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. సాల్ట్ అయినా పర్వాలేదు. పసుపు, ఆయిల్ వేయడం నేను వీడియో తీయడం మర్చిపోయానండి, వేసుకోండి. తర్వాత మనం ఇందాక రైస్ను ఆరబెట్టుకున్నాం కదా, అందులో కొంచెం కరివేపాకు, ఆయిల్, కొంచెం సాల్ట్, ఎందుకంటే ఇందాక పులుసులో వేసాం కండి, కొంచెం తగ్గించేసుకోండి. బాగా కలుపుకోండి. ఆయిల్ వేయటం వల్ల రైస్ను అంటుకోకుండా కొంచెం విరవిరలాడుతుంటుంది. తర్వాత చింతపండు పులిహోర చూద్దాం. ఇంకోండి చిక్కబడింది. ఇది ఇంకొంచెం చిక్కబడ్డాక ఇందాక ఆరబెట్టుకున్న రైస్లో వేసి కలుపుకుందామండి. చింతపండు రైస్లో వేసి కలిపాక ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలండి. అప్పుడు రైస్కి పులుపు ఉప్పు పట్టి పులిహోర బాగుంటుంది. ఇలా కలిపేసి ఉంచుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా వదిలేసి మనం తాలింపుకు ప్రిపేర్ చేసుకుందామండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు, తాలింపులు పచ్చిమిరపకాయలు, వేరుశెనగ గుళ్ళు ముందే వేసుకోండి. వేగిపోయి లాస్ట్లో వేస్తే సరిగ్గా వేగట్లేదు. పచ్చిమిరపకాయలు వేరుశెనగ గుళ్ళు వేగిన తర్వాత తాలింపులు వేసుకుందాం. పులిహోరలో తాలింపే బాగుంటుందండి, టేస్ట్గా, స్మెల్. ఇప్పుడు తాలింపులు వేసుకుందాం. నేను ఇంగువ కూడా వేసానండి, ఆ వీడియో రాలేదు. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఇవి వేగనిద్దాం. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. మీ సపోర్ట్ నాకు కావాలండి. కొంచెం స్టార్టింగ్ వీడియోస్ చేయటం, ఎక్కడన్నా కొంచెం మిస్టేక్స్ ఉన్నా ఏమనుకోకండి. ఇలా వేగిన పులిహోరలో కలుపుకుందాం.
తర్వాత నేను క్యారెట్ని కొంచెం తురుముంచుకున్నానండి, దాన్ని కూడా వేసి ఇందులో కలుపుకుందాం. మా ఇంట్లో కొంచెం క్యారెట్ తక్కువ తింటారు, అందు గురించి నేను ఇలా అన్ని ప్రతి దాంట్లో వేస్తుంటాను, అలా అన్నా తింటారని. అట్లీస్ట్ అట్లలో వేస్తానండి బీట్రూట్ క్యారెట్ తురుము. అంతేనండి, ఈజీగా పులిహోర చేయడం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మట్టి మర్చిపోకండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. Okay, bye.